ఇల్లు రిపేర్ చేయించాలనుకున్నప్పుడు ఇల్లు ఖాళీ చేసి చేయించాలి. లోపల బాత్రూమ్లు వాడకుండా అవన్నీ పగలగొట్టి మా ఓనర్ గారు చిన్న పని అని చెప్పాడు. ఇది చూస్తే లోపల బాత్రూమ్లు ఇప్పుడు బయటికి ఎక్కడికైనా మేము తాళం వేసి వెళ్ళడానికి లేదు, అట్టని ఇంట్లో వాష్రూమ్స్ ఉపయోగించడానికి లేదు. ఇలాంటి పరిస్థితి చేస్తారు ఓనర్లు రెంట్ పోయిద్దని. ఏమి అందరిని ఖాళీ చేయించి అన్నీ నీట్గా చేయించుకొని తర్వాత రెంట్కి ఇచ్చుకోవచ్చు కదా. ఈ ఇంట్లో 2 నెలల నుంచి ఈ తలుపులు రిపేర్, ఆ బాత్రూమ్ డోర్లు రిపేర్ అని అవన్నీ 2 నెలల నుంచి అన్ని రిపేర్లు.
బాత్రూమ్లు పగలగొట్టేసరికి మాకేం
బాత్రూమ్ ఇప్పుడు ఈ బాత్రూమ్ పగలగొట్టారు. బాత్రూమ్ ఏ బాత్రూమ్ యూజ్ చేయడం లేదు. అట్టని మేము తాళాలు వేసుకుని ఏదైనా ఊరికి వెళ్దామంటే వాళ్ళు లోపల పని చేయాలి. అవి ఎట్లా చేయాలి? ఇలాంటి ఏదైనా రాజు తలుచుకుంటే దెబ్బల కొరవ అన్నట్టు పెద్దవాళ్ళు చేసే పనులు ఎవరికి అర్థం కావు. సామాన్యులు మనం మన ఇబ్బందులు మనకి అర్థం కావు. వాళ్ళు అనుకున్నది వాళ్ళు చేయాలి. ఇలా ఇలా ఉంటుంది అద్దె ఇల్లు, అద్దె జీవనం అంటే. సొంత ఇల్లు లేని వాళ్ళ పరిస్థితి, అద్దె ఇళ్ళలో ఉండే వాళ్ళ పరిస్థితి, వాళ్ళకి బాధ కలిగినా మనకు బాధ కలిగినా మనమే వెళ్ళాలి. ఇప్పుడు ఎటు పోలేని పరిస్థితి. ముందుగా చెప్తే ఏదైనా ఇబ్బంది పడతాం, ఇబ్బంది పడకుండా వెళ్ళేవాళ్ళం. అలా చెప్పకుండా ఇట్లా సడన్గా చేయించేశారు. ఇదండి మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.